నమస్తే అండి. ఇదైతే వినాయక చవితి వ్లాగ్ అనమాట. మొదటి రోజు నుంచి నిమర్జనం చేసే మూడో రోజు వరకు అంతా కలిపి ఒకటే వీడియోలో చేశాను. ఫస్ట్ అయితే డెకరేషన్ నుంచి స్టార్ట్ చేస్తున్నా. ముందుగా నేను ఎక్కడైతే వినాయకుడిని ప్రతిష్ఠించాలనుకుంటున్నానో అక్కడ ఒక బెంచ్ వేసుకున్నాను. తర్వాత బ్యాక్ డ్రాప్లో గణపతికి డెకరేషన్ కోసం అయితే ఒక ధోతి పెట్టాను అనమాట. ఇది యాక్చువల్గా రీసెంట్గా మీషోలో ఆర్డర్ చేశాను కృష్ణాష్టమి కోసమని, కానీ చాలా లేటుగా వచ్చిందండి. ఇంక ఇట్లా డెకరేషన్కి యూజ్ అయిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో పెట్టడానికి నేనైతే ఇట్లా డెకరేట్ చేస్తున్నా. ఒక్కోసారి ఒక్కోలా చేస్తాను, ఈసారి అయితే ఇలా చేస్తున్నాను. ఇది మా పాపది హిప్ హూలా అనమాట. దాన్ని ఇట్లా మొత్తం ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ ఉంటాయి కదా, అవైతే ఇట్లా చుట్టేసుకుంటున్నాను. నీట్గా చుట్టేసుకొని అవి ఊడిపోకుండా మళ్ళీ గట్టిగా టై చేసుకుంటా. సేమ్ ఇట్లా రెండైతే ఎల్లో తీసుకున్నా, ఒకటైతే పింక్ కలర్ది తీసుకున్నా గార్లాండ్స్. కానీ ఆ పింక్ కలరు కిందకి వెళ్ళిపోయింది అనమాట. తర్వాత ఏం కనిపించలేదు. గణపతిని పెట్టుకున్నాక మిడిల్లో వచ్చేలాగా పెట్టుకుందాం అనుకున్నా. ఇదిగోండి మొత్తం అయితే ఇలా చుట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలా రెడీ చేసుకుంటున్నా. కొంచెం అడ్జస్ట్ చేసుకొని నీట్గా ఎక్కడ మనకి అది కనిపించకుండా హిప్ హూలాని ఎక్కడైనా సందులు అట్లా అనిపిస్తుంటే అక్కడ నీట్గా మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని ఇట్లా అయితే అరేంజ్ చేశాను. తర్వాత శాలువా అయితే కప్పుతున్నాను. ఫస్ట్ అయితే బెంచ్ పైన ఇట్లా మొత్తం నీట్గా అరేంజ్ చేసుకున్నాను. చూడండి ఇప్పుడైతే ఆ రింగ్ పడిపోకుండా మనం ఏదో ఒకటి సపోర్ట్గా పెట్టాలండి, లేదంటే బరువు ఉంటుంది కదా, ఒక్కోసారి చెప్పలేము. అందుకోసమే సూది దారం తీసుకొని అయితే ధోతికి ఏదైతే ఉందో దానికి కట్టేశాను అనమాట. తర్వాత రిమైనింగ్ డెకరేషన్ చేస్తున్నా. ఇంతకుముందు చేసేటప్పుడు అయితే నేను కర్టన్స్ మొత్తం తీసేసి మొత్తం ఆ విండో అంతా కవర్ అయ్యేలాగా డెకరేట్ చేసేదాన్ని. ఈసారి కర్టన్స్ తీయకుండా కర్టన్స్తో కూడా ఇట్లా చేస్తాము అనేసి ట్రై చేశాను. చూడండి ఎలా వచ్చిందో. ఆ కర్టన్స్ కూడా ఇట్లా డెకరేషన్లో యూస్ చేశాను అనమాట. ఇదిగోండి మొత్తానికి ఉన్న ఫ్లవర్స్తో అయితే ఇట్లా మనం కొన్ని అయితే తీసి పెట్టుకున్నామంటే ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ మనం ప్రతిసారి ఒక్కోసారి ఒక్కోలాగా డెకరేట్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ప్రతి మా పండగలప్పుడు ముఖ్యంగా ఎక్కువ రేట్లు ఉంటాయి కదా పూలు, మనమైతే అన్ని పూలతోని చేయలేం కదా, అందుకోసమే వీటితో డెకరేషన్ వరకు వాటితో చేసుకున్నా. ఇదంతా వినాయక చవితి రోజు ముందు రోజు నైట్ చేసుకున్నా అండి. ఈ పూలమాలలు ఇవి కూడా నేను ఎప్పుడూ విడిపూలే తెచ్చుకుంటాను, మాలలు ఎప్పుడు కొనను నేను. ఎందుకంటే అవి చాలా రేటు ఉంటాయి, మళ్ళీ అంత నీట్గా కూడా ఉండవు. ఎంతైనా మన చేత్తో మనం చేసుకుంటే బాగుంటాయి కదా, అందుకోసమే నేను ఎప్పుడైనా విడిపూలు తెచ్చుకొని మాలలన్నీ నేనే కట్టి పెట్టుకుంటా. ముందు రోజు నైట్ కానీ ఇట్లా కట్టేసి పెట్టుకుంటే మనకి నెక్స్ట్ రోజు పూజ రోజుకి మళ్ళీ లేట్ అవ్వకుండా అన్నీ టైంకి అయిపోతాయి. అందుకోసమే నేను ముందు రోజు నైటే ఎప్పుడైనా పండగలు ఉంటే మాలలు కట్టుకోవడం అట్లా చిన్న చిన్న పనులు ముందు రోజు నైటే చేసి పెట్టుకుంటాను.
ఇదిగోండి, ఇలా అన్ని మాలలు నాకు పూజ గదిలోకి, తర్వాత విగ్రహం ప్రతిష్ఠించుకున్నప్పుడు దేవుడికి అన్నిటికీ ఎన్ని కావాలో అన్ని మాలలు కట్టేసుకున్నాను. తర్వాత ఇట్లా లైటింగ్ అయితే సెట్ చేశానండి. ప్రతి ఒక్కటి వీడియో చేయడానికి కుదరలేదు, అందుకే కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేయలేకపోతున్నా. అన్నీ చేసుకున్నాకైతే అప్పుడప్పుడు వీడియో చేసినవి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇట్లా పీటనైతే వేసి పెట్టుకున్నాను ముందు రోజు నైటే. వినాయక చవితికి ఎక్కువ లైటింగ్స్ ఉంటేనే డెకరేషన్ మంచిగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు అనమాట. మేమైతే ఈసారి చిన్న దేవుడినే తీసుకొచ్చాము. ప్రతిసారి కొంచెం పెద్ద గణేషుడినే తీసుకొచ్చేది. కాకపోతే ఈసారి చెరువుకి వెళ్ళి నిమజ్జనం చేసేంత ఇది లేదనమాట. అందుకోసమే ఇంట్లోనే నిమజ్జనం చేయాలనుకున్నాం. అందుకే చిన్న విగ్రహమే తీసుకొచ్చాము. ఇంకా నాకు ప్రసాదాలు అన్నీ చేసుకుని పిల్లల్ని రెడీ చేసుకుని ఇవన్నీ చేసేకి చాలా లేట్ అయిపోతుంది. అందుకే వీడియో షూట్ చేయలేకపోయా. అదంతా పూజ అయిపోయినాకనమాట. పూజ అయిపోయాక వీడియో అయితే షూట్ చేసుకున్నా. ఇదిగోండి, బయట అయితే ఇట్లా ముగ్గులు వేసుకొని తులసి చెట్టుకు కూడా పూజ చేసుకున్నాను. తర్వాత ఇది ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు అనమాట. ఇట్లా దేవుళ్ళకి నేను ముందు రోజు నైటు మాలలు కట్టి పెట్టుకున్నా కదా, అవన్నీ దేవుడికి పెట్టుకొని ఇట్లా లోపల కూడా పూజ చేసేసుకున్నాను. అప్పటికి చాలా ప్రసాదాలు చేయాలనుకున్నా కానీ టైం సరిపోలేదు, పూజకి లేట్ అయిపోతుందని ఇంకా కొన్ని ప్రసాదాలే చేసుకున్నా. అంటే మళ్ళీ 3 రోజులు మనం ఉంచుతాం కదా దేవుణ్ణి, 3 రోజులు ప్రతిరోజు ఏదో ఒక ప్రసాదాలు చేయాలి కదా. అందుకే ఇంకా నెక్స్ట్ డే చేసుకుందాము, ఒకే రోజు అన్ని చేసినా కూడా మనం కూడా తినలేము, వేస్ట్ అయిపోతాయి, మళ్ళీ ప్రసాదాలు వేస్ట్ చేయొద్దు కదా తిండిని అనేసి. అందుకే నేను ఇంకా ఎంత వీలైతే అంతే చేశాను. ఇదైతే ఇంకా పూజ అన్నీ అయిపోయాక మధ్యాహ్నానికి ప్రిపేర్ చేసినవి అనమాట. ఇవైతే టమాటా పప్పు చేశాను, అన్నము, ఇంకా కొన్ని ప్రసాదాలు చేసినవి. ఇంకా మా పిల్లల్ని రెడీ చేసుకున్నాను ఇలాగా. తర్వాత ఇదైతే సాయంత్రం అనమాట. సాయంత్రం మళ్ళీ కుడుములు, వడలు, పంచామృతం ఇంతవరకే చేశానండి. ఇంకా పూర్ణాలు అవన్నీ చేయడానికి నాకైతే టైం సరిపోలేదు. ఇదండి ఇంకా సాయంత్రం మా పిల్లలు అయితే ఇట్లా టపాకాయలు కాల్చుకున్నారు. పండగలంటే పిల్లలే ఎక్కువ ఎంజాయ్ చేయాలి, అలా అయితేనే వాళ్ళకు కూడా పండగలంటే ఇష్టంగా ఉంటుంది. మళ్ళీ ఇంకో పండగ ఎప్పుడు వస్తుంది అన్నట్టు. అందుకోసమే ప్రతి పండగని మేమైతే మంచిగా చేయాలనే చూస్తాము. ఎంత వీలైతే అంత మంచిగానే చేస్తాను పండగలైతే. పిల్లలకి పండగలంటే ఒక ఇంట్రెస్ట్, ఒక ఆనందం రావాలి, వాళ్ళే ఎక్కువ ఎంజాయ్ చేయాలి. అందుకోసమే ఇదైతే రెండో రోజు అండి. ఇలా నేనైతే పాల తాలికలు, తర్వాత వడలు, సుకీలు ఇవన్నీ చేసుకున్నా. సుకీలు అంటే పూర్ణాలండి. తర్వాత ఇది కూడా సెకండ్ డే పూజ చేసుకున్నాను. మొత్తం పూజ అయిపోయాక వీడియో అనమాట. రెండో రోజు కూడా ఇట్లా తులసి చెట్టు దగ్గర ఇట్లా పూజ చేసుకున్నా. మాకైతే ఫుల్ వర్షాలండి. చూడండి మొత్తం వాతావరణం అయితే మబ్బులు లేసి ఇట్లా ఉంది.
తర్వాత ఇంట్లో కూడా ఇలా పూజ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇదైతే మూడో రోజు. ఇంక ఈరోజే మేము మూడో రోజే నిమజ్జనం చేస్తున్నామండి ఈసారి అయితే. ఇంకా ఈరోజైతే ప్రసాదాలు ఎక్కువ టైం లేకుండే, పిల్లలకి స్కూల్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా వాళ్ళకి ఇవన్నీ చేసి వాళ్ళని పంపించి ఇవన్నీ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకోసమే సింపుల్గా అటుకులతో ప్రసాదం చేశాను. తర్వాత దద్దోజనం చేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించేశాక చూడండి, ఇదైతే వాకిలి ముందు ఇట్లా ముగ్గులు వేసుకున్నా. తర్వాత తులసి చెట్టు కూడా అన్నీ పూజ చేసేసుకున్నా. ఇంట్లో కూడా పూజ చేసుకొని ఇంక ఈరోజు అయితే నిమజ్జనానికి రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇదైతే ఇట్లా ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు సాయంత్రం వస్తారు కాబట్టి స్కూల్ నుంచి వాళ్ళు వచ్చేటప్పటికి మళ్ళీ అన్నీ కావాల్సినవి సిద్ధం చేసి పెట్టుకుంటే తొందరగా చేసేసుకోవచ్చు అనేసి ఇంకా కావాల్సినవన్నీ మళ్ళీ నిమజ్జనానికి రెడీ చేసుకున్నా. ఇలా అయితే ధూపం వేసుకున్నాను. నేను పీట కింద అయితే పెట్టాను ధూపాన్ని. కొంచెం మంచిగా ఆ ప్లేస్లో మొత్తం బాగా మంచి స్మెల్ వస్తుంటుంది. విగ్రహం అనేది చిన్నదా పెద్దదా అని కాదండి, మనం ఎంత మంచిగా చేసుకున్నామో, ఎంత భక్తితో చేసుకున్నాం భగవంతుడిని అని చెప్పేది మెయిన్ అన్నమాట. నేనైతే అదే అనుకుంటాను. చూడండి, ఇదైతే రెండో రోజుది, అది మా లంచ్ అన్నమాట. తర్వాత మా పిల్లలు ఇలా భగవంతుడికి పాటలు కూడా పాడతారు చూడండి. వాళ్ళకైతే చాలా ఇష్టం. మూడో రోజే తీసేస్తున్నా అని మమ్మీ ఇంకా ఉంచుకుందాము అని చెప్పి చెప్తున్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదా, మనం ఇంట్లో పాసిబిలిటీని బట్టి చూసుకోవాలి.
सुंदर उठसेंदुराची संकष्टी पावने निर्वाणी
दुःखहर्ता माता विघ्नाची नूरी पुरी प्रेम कृपा जयाची सर्वांगी सुंदर उडिशेंदुराची कंठी जलकी माने मुक्ता फलाची जय देव जय देव रखना कचिता फारा तुझ गौरी कुमारा नाची मुडी कुंकुम केशरा
तुझ गौरी कुमरा चंदनाची मुडी कुंकुम केशरा हिरे जटिता मुकुटा शोभा तोवारा मुनिदेयमाकाश रूपं परेशं परब्रह्मरूपं गणेश।
मुनि के
ఇలా అయితే చాలాసేపు మా పిల్లలు భజన చేశారండి. అదంతా అయిపోయాక తర్వాత ఇంకా మేము గణేష్ నిమజ్జనం స్టార్ట్ చేసాము. ఇదిగోండి మా బుజ్జి వినాయకుడు. సాయంత్రం ఇది నిమజ్జనం అనమాట. ఇంట్లోనే ఇట్లా ఒక పెద్ద గిన్నెలో అయితే నీళ్లు పట్టేసుకుని, అందుకే మట్టి విగ్రహమే కదండి, ఏమి ఇబ్బంది లేదు. కొంచెం సేపటికే మంచిగా కరిగిపోయింది విగ్రహం మొత్తం. ఇలా అయితే నిమజ్జనం చేసేసుకున్నాము. పూజ అన్నీ చేసుకుని సాయంత్రం కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత ఇలా అయితే నిమజ్జనం చేసేసుకున్నాం. ఇంతటితో మా వినాయక చవితి ఈ సంవత్సరంలో అయిపోయిందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం కోసం వినాయకుడి కోసం ఎదురు చూస్తూ అందరిపైన ఆ గణేషుని చల్లని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఇంతటితో నమస్తే.